Sir, మీకు what is your biggest fan moment?
Biggest అని చెప్పలేము, like no fan moment is big or small.
మీరు చెప్తారా, నేను ఇన్స్టాగ్రామ్ లో ట్యాగ్స్ పెట్టి చెప్పాలా? మీ ట్యాగులు తీసి అన్ని అసలు ఆ ట్యాగ్స్ కొడితే అసలు ఏం చెప్పక్కర్లే. కానీ కొన్ని మనం చెప్పలేము కూడా బయటికి, కొన్ని ఇందులో టెలికాస్ట్ బీప్ వేసుకోవాలి. సో మీరు చెప్పండి.
ఒకటే అని కాదు, every moment is very special. చాలా చిన్న ఎగ్జాంపుల్, ఒకసారి కాఫీ షాప్కి వెళ్తున్నాను నేను, ఫ్రెండ్ ముందు కూర్చున్నా, ఫ్రెండ్ వెనకాల కూర్చున్నాడు. క్రాస్ రోడ్స్ దగ్గర ఉన్నప్పుడు my car stop, నేను ఎదురుగా ఎవరో కాలేజ్ అమ్మాయి అనుకుంటా, బ్యాగ్ వేసుకుని అక్కడ ఉంది అంతే, అండ్ డల్గా ఉంది, తెలిసింది very obviously she's very dull. అలా వెళ్తున్నా మధ్యాహ్నం, అలా చూసింది, చూస్తూ చూస్తూ ఫేస్ ఒకసారి వెలిగిపోయింది. నేను చూసాను, ఫ్రెండ్ చూసాడు అంకల్, మచ్చా ఫేస్ పాతే ఎప్పుడు చేంజ్ వచ్చినాయి అన్నాడు. ఏం చేయలే, but what is that impact that create అంటే ఒక 30 సెకండ్స్గా చూస్తున్నాం, ఒక అమ్మాయి డల్గా అలా నుంచో ఉంది, అలా చూస్తా ఉంది.
yeah.
What is that impact that we create in their life? అసలు ఏం చేయకుండా, అది చూడడం కూడా చూడాలి, but what is that, you know that.